వేములవాడ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు ప్రత్యేక తరగతులను నిర్వహించడంతో వారికి మధ్యాహ్న భోజన సదుపాయం కల్పించాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకువెళ్లగా వారి ఆదేశాల మేరకు తాటికొండ పవన్ కుమార్, ఎర్రా శ్రీనివాస్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో మధ్యాహ్న భోజనం కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మంగళవారం 1987-88 జవహర్లాల్ నెహ్రూ స్కూల్ 10వ తరగతి బ్యాచ్ ఆధ్వర్యంలో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటుకు విరాళం అందించారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థుల ఆకలి తీర్చే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో మేము భాగస్వామ్యం అవడం సంతోషంగా ఉందన్నారు. విద్యార్థిని విద్యార్థులు చదువులో ఉత్తీర్ణత సాధించి ఈ కళాశాలకు మంచి గుర్తింపు తీసుకురావాలని కోరారు. ప్రభుత్వ కళాశాలలో కూడా మంచి విద్యను అందిస్తున్నామని చెప్పుకోవడానికి ఇదొక నిదర్శనమని, స్టడీ అవర్ రూపకంగా కానీ ప్రత్యేక క్లాసుల రూపకంగా కానీ కళాశాల అధ్యాపకులు చేస్తున్నటువంటి ఆలోచన గొప్ప విషయమని చెప్పారు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు, నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
భోజనం చేయడం అంటే భోజన పథకం
ఏ అరే బాబు రండ్రా.
దగ్గర దారుణమైన కండిషన్స్ ఉంటాయి.
ప్రభుత్వ జూనియర్ కళాశాల VEMULAWADA నందు దాతల సహకారంతో గత 19 రోజులుగా విజయవంతంగా
లోపల ప్రిన్సిపల్
మధ్యాహ్న భోజన కార్యక్రమం విజయవంతంగా జరుగుతుంది.
వస్తా, ఉండు, వస్తా, ఉండు, ఒక 10 నిమిషాలు.
ఈరోజు 20వ రోజు జవహర్లాల్ నెహ్రూ హై స్కూల్ 1987-88 బ్యాచ్ పూర్వ విద్యార్థులు అందరూ కూడా 88-90ల మధ్య ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పూర్వ విద్యార్థులుగా ఇక్కడ ఇచ్చటనే విద్యాభ్యాసం చేయడం జరిగింది. వారందరూ కూడా కళాశాల కోసము ఈరోజు దాతలుగా వ్యవహరించి మా కళాశాల విద్యార్థులందరికీ కూడా మధ్యాహ్న భోజనాన్ని ప్రొవైడ్ చేస్తున్నందుకు కళాశాల అధ్యాపక బృందము, విద్యార్థిని విద్యార్థుల తరఫున వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈ నెల 28 నుండి యాన్యువల్ ఎగ్జామ్స్ సందర్భంగా వారు మంచి మార్కులు సాధించి మంచి ఉత్తీర్ణత సాధించాలనే సదుద్దేశంతో, మంచి ఉద్దేశంతో స్థానిక ప్రిన్సిపల్ ప్రదీప్ గారు సారు వారు ప్రత్యేక తరగతులు నిర్వహించడం జరుగుతుంది. ఉదయం 8:30 నుండి సాయంత్రం 6 గంటల వరకు కూడా వారు ప్రత్యేక తరగతులు నిర్వహించి వారికి స్పెషల్ క్లాసు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులు కానీ మధ్యాహ్నం భోజనానికి వీలు కాకుండా వాళ్ళు పోయే పరిస్థితి లేక, వాళ్ళు అక్కడ నుంచి తెచ్చుకునే పరిస్థితి లేక హై స్కూల్ వరకు ప్రభుత్వ మధ్యాహ్న భోజన పథకం ఉన్నది కానీ కాలేజీలో ఈ విద్యార్థులకు మధ్యాహ్న భోజన వసతి లేదని చెప్పి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులైనట్టు ఆది శ్రీనివాస్ గారి దృష్టికి తీసుకెళ్ళగా వారు మమ్మల్ని పిలిచి, ఎర్ర సిన్నన్న నన్ను పిలిచి, తమ్మి ఇక్కడ మధ్యాహ్న భోజనం మనం ప్రొవైడ్ చేద్దాం, మనందరం కూడా కలిసి అందరం తలో చేయి వేసి మధ్యాహ్నం భోజనాన్ని వారికి అందజేద్దాం, వచ్చే అకాడమిక్ ఇయర్లో ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వం నుండే మధ్యాహ్న భోజనం కాలేజీలో కూడా వచ్చే విధంగా కృషి చేస్తానని వారు అనడం, వెంటనే మేము ఈ సంవత్సరం అన్నా మనం అందరం కలిసి చేద్దామని అంటే మొదటి రోజు వారు దాతగా వ్యవహరించి ఈ రోజు వరకు, ఈరోజు 20వ రోజు ప్రతినిత్యం కూడా దాతలు మంచి దాతృత్వంతో మంచి మనసుతో ఇలా చదువుకున్నటువంటి విద్యార్థులు కాలేజీ మీద ఉన్నటువంటి అభిమానంతో, నాకున్నటువంటి పరిచయాలతో, మానున్నటువంటి పరిచయాలతో ప్రతినిత్యం కూడా మధ్యాహ్న భోజనానికి దాతలందరూ కూడా ఆర్థిక సహాయం అందజేస్తారు. మన ఊరు కాదు, మన ప్రాంతం కాని వారు కూడా hyderabad, వరంగల్ ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి నాకు పరిచయం ఉన్నటువంటి, మా అన్నకు పరిచయం ఉన్నటువంటి వారందరూ కూడా ఆదిశీనన్న మీద గౌరవం కొద్దీ, వారి మాట మీద కూడా గౌరవం కొద్దీ దాతలు ప్రతినిత్యం కూడా సహకరించడం జరుగుతుంది. ఈ 19 రోజులు, ఈ రోజు రేపటితో, రేపా సార్, రేపు చివరి రోజు. ఈ 19 రోజులు, ఈ రోజు 20 రోజుతో పాటు రేపు కూడా సహకరించే దాతలందరికీ కూడా కాలేజీ ప్రిన్సిపల్ గారి తరఫున, విద్యార్థుల తరఫున, మా యొక్క నిర్వాహకుల తరఫున, అలాగే ఆదిశీనన్న తరఫున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా 10th batch, నేను ఇక్కడనే ఇంటర్ జవహర్లాల్ నెహ్రూ స్కూల్లో 10వ తరగతి అభ్యసించడం జరిగింది. ఇందులో ఇంటర్ చదువుకోవడం మా మిత్రుడు కీసర్ శ్రీనివాస్, గుండా అశోక్, సర్వర్ అలీ, రాజు, ఇంకా ఇతర మిత్రులందరం కూడా 10th Jawaharlal Nehru స్కూల్లో ఇంటర్ ఇక్కడనే చదువుకోవడం జరిగింది. మా మిత్రులందరూ కూడా మనం కూడా ఒకరోజు ప్రొవైడ్ చేద్దామంటే ఈరోజు మా మిత్రులందరం కలిసి వారి విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈనాటి మధ్యాహ్న భోజనానికి మా యొక్క 10th and inter batch అందరూ కూడా సహకరించారు. వారందరి పేర్లు చదవాలంటే టైం లేదు. రాజశ్రీ, పద్మ, అనిల్, hyderabad ఉన్నటువంటి రమేష్ రావు, అడిషనల్ ఎస్పీ, అందరూ ఒక దాదాపు ఒక 10-12 మంది అందరం కలిసి కూడా, మహేష్ యుఎస్ఏలో ఉంటాడు, వాడు కూడా ఫోన్ చేసి మన అందరం కలిసి ప్రొవైడ్ చేద్దాం అనగానే ఈరోజు అందరం కలిసి మధ్యాహ్న భోజనానికి మా అందరం కూడా సహకరించినందుకు, నా మాటను గౌరవించి సహకరించిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిత్రులందరికీ కూడా నా పక్షాన, మా నిర్వాహకుల పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, విద్యార్థులకు ఒకటే మనకి మేము ఇంత మంచి ఉద్దేశంతో ప్రిన్సిపల్ గారు మేమందరం మీ కొరకు ఇంత మంచి చక్కటి కార్యక్రమం నిర్వహించినందుకు మీరు కూడా కాలేజీకి మంచి పేరు తీసుకురావడానికి చాలా చక్కగా చదువుకొని మీరు మంచి మార్కులు తీసుకొచ్చి సార్కు కానీ ఆదిశీనకు కానీ వేములవాడ కాలేజీకి మంచి పేరు తీసుకురావాలి. మీరు రేపు ఉన్నత పదవులు అధిరోహించి మంచి ఉద్యోగాలు చేసి వివిధ రంగాల్లో ఉత్తీర్ణత సాధించి ప్రజలకు మంచి సేవ చేసి మీరు మన కాలేజీ పేరు నిలబెట్టాలని ధన్యవాదాలు. అందరికీ కూడా ఈ కార్యక్రమం ఇచ్చేసిన మా మిత్రులందరికీ, ఈ కార్యక్రమం అప్పచెప్పినటువంటి ప్రిన్సిపల్ గారికి, ఆదిశీన గారికి మా నిర్వాహకుల పక్షాన మరోసారి ధన్యవాదాలు.